ఫ్రెండ్స్, మంచి బిజినెస్ ఐడియా చూడండి. ఇది ఏంటి అంటే మీకు బెడ్షీట్ విత్ పిల్లో కవర్. మీకు క్వాలిటీ చూడండి ఎలా ఉందో. మనకి ఇటువంటిది మనం జత 600కి ఇచ్చేయచ్చండి. సెట్ 600కి మనకి 300 పడుతుంది. సో ఒకరికి అమ్మినా కూడా ఒక సెట్ అమ్మితే మనకి 300 ప్రాఫిట్ ఉంటుంది. ఒక రోజుకి 10 మందికి అమ్ముకున్నా కూడా 3000. ప్రజెంట్ ట్రెండ్లో నడుస్తుంది. మీరు కావాలంటే యూట్యూబ్లో చూడండి, కొంతమంది అమ్ముతున్నారు డైరెక్ట్గా వాళ్ళ వ్యాపారాన్ని యూట్యూబ్లో కూడా ప్రమోట్ చేసుకుంటున్నారు. మంచి బిజినెస్ ఉంది. మనం ఇటువంటి వ్యాపారాల్లో కాన్సన్ట్రేట్ తక్కువ చేస్తాము. కాకపోతే ఇటువంటి వ్యాపారమే ఇప్పుడు అందరి ఇంట్లోనూ క్వీన్ సైజో కింగ్ సైజో ఏదో ఒక బెడ్ అయితే మ్యాట్రస్ అయితే ఉంటుంది కదా, ఏదో ఒకటి నార్మల్ పరుపు అయినా ఉంటుంది అంతే కదా. ఏది 750 1000 రూపాయలకి అమ్ముతారు, అవైనా ఉంటాయి. దేనికైనా ఇటువంటి కవర్ అవసరం కదా, బెడ్షీట్ అనేది దేనిపైన వేస్తారు కదా. సో ప్రతి ఇంటికి ఇది మంచిగా ఉంటే తీసుకొని వెళ్తారనమాట. కనుక మీరు విత్ పిలో కవర్తో ఇచ్చేయచ్చు 600కి. వేరే వాళ్ళు చేస్తున్నారండి, చేసే బిజినెస్ నేను మీకు చెప్తున్నా, నేను కొత్తగా చెప్పడం లేదు. మీకు బల్క్గా ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా మీకు అంటే మీకు ఢిల్లీ, మన హైదరాబాద్లో కూడా దొరుకుతున్నాయండి బల్క్గా, చాలా పెద్ద మొత్తంలో పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి ఇటువంటివి సప్లై ఇవ్వడానికే. మీరు ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై అన్ని ప్రాంతాల్లోనూ దొరుకుతున్నాయి. ఏది 300కి ఇచ్చే వాళ్ళు ఉన్నారు, అవి పట్టుకొని వచ్చేసి మీరు ఇక్కడ 600కి సేల్ చేయడం మీ ప్రాంతంలో మంచి బిజినెస్ ఐడియా. నెక్స్ట్ మీరు విలేజ్లో తిరిగి కూడా దీన్ని మార్కెటింగ్ చేసుకోవచ్చు అండి. విలేజెస్లో కూడా మంచిగా ఉంటాయి బిజినెస్. చాలామంది TVS 50 మీద విలేజెస్ వైపు ఈ only bedsheet with pillow covers అమ్ముకొని వస్తున్నారు. నేను చాలాసార్లు చూస్తున్నాను TVS 50లో ఎంత బిజినెస్, కనీసం 20-30 సెట్లు అమ్ముతారు వాళ్ళు TVS 50లో. వాళ్ళ డీజిల్ ఖర్చు కూడా ఉంటుంది కదా, 45 కిలోమీటర్ ఇస్తుంది అది మైలేజ్. వాళ్ళు తిరుగుతారు కదా, సుమారు 10-20 ఊళ్ళు తిరుగుతారు. రోజుకి 2000 నుంచి 3000 ఆదాయం సంపాదిస్తారు తెలుసా, ఓన్లీ TVS 50 మీద తిరిగే వాళ్ళు. కనుక మీరు విలేజ్లోనా సిటీలోనా ఎక్కడైనా సరే ఇది మార్కెటింగ్ చేసుకోవచ్చు, బిజినెస్ బాగా ఉంటుందండి ఇది, దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ లేదు. కనుక ఫస్ట్ నేను ఏమంటున్నానంటే ఫస్ట్ ఒక 1,00,000 రూపాయలకైనా సరుకు తేవాలి, తక్కువ ఉంటే కుదరదు. చాలామంది అటువైపు ఉత్తర రాష్ట్ర అంటే ఉత్తర భారతం నుంచి ఈ పెద్ద మొత్తంలో ఢిల్లీ నుంచి స్టాక్ వ్యాన్లో తెచ్చేస్తున్నారు. తెచ్చి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాంతంలో వ్యాన్లో పెట్టి అమ్ముతున్నారు. అంటే వ్యాన్ కింద ఒక తార్పాలిన్ వేసి ఆ తార్పాలిన్ మీద వేసి అమ్ముతున్నారు. అంటే వాళ్ళకి ఎంత ప్రాఫిట్ ఉంటే ఇంత దూరం వస్తారు ఒకసారి ఊహించుకోండి. మాన్యువల్ వెజిటబుల్ చాపర్ అన్నమాట ఇది. అంటే ఇది కరెంట్తో అవసరం లేదు, జస్ట్ మనం దాంట్లో ఎటువంటి వెజిటేబుల్స్ అన్నా కూడా అంటే ఏం కట్ చేయాలో అవి వేసి జస్ట్ అలా తిప్పితే చాలు. నెక్స్ట్ దీన్నే మనము మీకు క్యారెట్ తురుముకోవడానికి అటువంటి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట జస్ట్. సో ఇది ఒక మల్టీపర్పస్ కింద వాడుకోవచ్చు. చూడండి, ఆమ్లెట్ కూడా దాంట్లోనే కోడిగుడ్డు కొట్టి కలుపుతున్నారు. ఈ విధంగా క్యారెట్ కూడా తురుముకోవచ్చు. చూసారా, స్లైసర్ కూడా ఉంటుంది. బ్లైడ్ మార్చుకుంటే సరిపోతుంది. ఇది ఆన్లైన్లో మీకు 400 వరకు ఉంది. ఇది అమెజాన్ మీరు ఓపెన్ చేసి చూడండి. అంటే ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క కాస్ట్, అంటే ప్రైస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. 400 ఉంది. ఇది మనకి ఎంతకు దొరుకుతుంది అనుకుంటున్నారు? కేవలం 72 రూపాయలకు దొరుకుతుంది ఒక పీస్. 72 రూపాయలు మాత్రమే. మనం 250 రూపాయలకి అమ్ముకోవచ్చు. 250 రూపీస్కి అయితే అమ్ముకోవచ్చు. దీన్ని మల్టీపర్పస్ కింద యూస్ అవుతుంది కనుక చక్కగా ఇటువంటివి తెచ్చి మీరు విలేజ్ వైపు మార్కెటింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లేదు సిటీలో అయినా చేసుకోవచ్చు. విలేజ్ వైపు చేయాలంటే మీ దగ్గర ఒక టూ వీలర్ ఉండాలి. టూ వీలర్ ఉంటే టూ వీలర్ మీద పెట్టుకొని వెళ్ళిపోయారనుకోండి, విలేజ్ డోర్ టు డోర్ చేసుకోవచ్చు అనమాట. విలేజెస్లో మంచిగా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే సిటీలో అయినా అవకాశం ఉంటుంది ఇటువంటివి. కాకపోతే ఈ 250కి అయితే దొరకదు. సిటీలో కూడా కాస్త 400, 500 అలా అమ్ముతుంటారు. మీరు విలేజ్లో అయితే ఇవి దొరికే అవకాశమే లేదు కనుక, అంటే 90% లేదు కనుక విలేజ్ వైపు ఇంకా ఎక్కువ నడుస్తుందన్నమాట. చాలామంది తీసుకుంటారు. 250 అంటే పెద్ద విషయం కాదు కదా. సో ఒక పీస్ అమ్మితే 180 రూపాయలు అండి. ఒక రోజుకి 20 పీసులు అమ్ముకున్నా 3600. విలేజ్ విలేజ్ తిరిగి అమ్ముకుంటే నెలకి 1,00,000 రూపాయలు. పెట్రోల్ ఖర్చు కింద 15,000 20,000 తీసి పక్కన పడేయండి. ఎందుకంటే ఇప్పుడు లీటర్ 111 ఉంది కదా పెట్రోల్. సో అలా 20,000 తీసేసినా 80,000 రూపాయలు ప్రాఫిట్. పోనీ 60-70 వేలు రానియండి ఇటువంటివి. సో ఇది తీసుకొని వచ్చి మీ ఇంట్లోనే స్టాక్ పెట్టుకోవచ్చు. డైలీ ఒక 20-20 ఒక బ్యాగ్లో వేసుకొని డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. ఏది విలేజెస్ వైపు వాళ్ళ ఇంట్లోనే వెజిటేబుల్స్ ఉంటాయి, అవే వేసి మనం డెమో చూపించవచ్చు. మంచి బిజినెస్ ఐడియా. లేదు సిటీలో చేయాలంటే కెనోపీ టెంట్ పెట్టుకోండి. నేను అదే కాన్సెప్ట్ ప్రతిసారి చెప్పేది అదే. కెనోపీ టెంట్ అంటే లుక్ వచ్చేస్తుంది. ఆ టెంట్ పైన ఈ ఫోటో రేట్ అన్నీ ఉంటుందన్నమాట. సో చూసే వాళ్ళు ఎవరికి అవసరమో వాళ్ళు ఆగి ఒకసారి డెమో చూస్తారు. ఆటోమేటిక్గా మీరు కెనోపీ టెంట్ ఒక మనిషిని పనిలో పెట్టుకోవచ్చు. చక్కగా అక్కడ ఎవరైతే సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పెడుతున్నామో అతనికి 20,000 రూపాయలు జీతం ఇవ్వచ్చు. మనం ఎటో పెట్రోల్ ఖర్చుకు తీస్తున్నాం మనమే మార్కెటింగ్ చేసేటప్పుడు, ఇటువంటి వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. చక్కగా వాళ్ళకి ఒక టార్గెట్ పెట్టుకుంటే వాళ్ళు ఖచ్చితంగా కస్టమర్ని మోటివేట్ చేసి కొనిపిస్తారనమాట. వాళ్ళకి ఇంత ఫిక్స్డ్ శాలరీ, ఇంతకు మించి అమ్మితే ఇంత కమిషన్ వస్తుందని చెప్తే వాళ్ళు కూడా ఉత్సాహంగా పనిచేస్తారు. మనకి శాలరీ కన్నా ఇంకా ఎక్కువ డబ్బులు కావాలంటే ఎక్కువ మనం సేల్ చేయాలి. సేల్ చేయాలి అంటే వచ్చిన కస్టమర్ని మోటివేట్ చేసి మంచిగా డెమో చూపించి మంచిగా మాట్లాడి దీన్ని సేల్ చేయాలి అని ఒక ఇంట్రెస్ట్ వాళ్ళకు కూడా ఉంటుంది, ఎక్స్ట్రా డబ్బులు వస్తుంది కదా అని. సో ఈ విధంగా చేయొచ్చు. ఇది సప్లై ఇచ్చే వాళ్ళు మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే బోల్డ్ అంతమంది సప్లయర్స్ ఉంటారు. కాకపోతే లొకేషన్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇటువంటిది పెట్టుకున్నారంటే ఇక్కడే లోకల్గా మీరు వెళ్ళి తీసుకొని రావచ్చు. ముఖాముఖి కలవండి. ఆన్లైన్లో ఎవరికి అమౌంట్ చెల్లించవద్దు. క్రాస్ చెక్ చేసుకోండి, నాణ్యతను పరిశీలించండి డైరెక్ట్గా వెళ్ళి, తర్వాతే కొనుగోలు నిర్ణయం తీసుకోండి.